నమస్తే, this is Murthy from Visakhapatnam near R K beach. ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. సమయం అయితే ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలు అండి. అంటే ఐదు నిమిషాలు తక్కువ ఐదు అయింది. చూడండి, ఇది రాత్రి అనుకోవాలా పగలు అనుకోవాలా? అంటే వైజాగ్ అనగానే, అందులో బీచ్ రోడ్ అనగానే ఎప్పుడూ ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. అందులోనూ ఆదివారం అంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట స్పెషల్గా. ఇప్పుడు మార్నింగ్ ఐదు కాలేదు, అప్పుడే చూడండి ఎవరో ఒక ఈవెంట్ పెట్టుకున్నారు. ఆ, వాగ్దాన్ United by unique steps to build, అంటే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి ఇది. క్యాన్సర్ అంటే నిరోధానికి అనుగుణంగా ఆ, ఒక చిన్న అవేర్నెస్ రన్ కండక్ట్ చేస్తున్నారు, వాక్ అనమాట, అవేర్నెస్ వాక్. అదిగో దానికి సంబంధించిన ప్రోగ్రామ్ అనమాట ఇది. ఇదిగో ఏదో హాస్పిటల్ వాళ్ళంతా వెయిటింగ్ అనమాట ఇక్కడ. అంటే ఇప్పుడు వాక్ చేస్తారు, ఇక్కడ రన్ చేస్తారు ఇక్కడ నుంచి ఉడా పార్క్ దాకా. అంటే ఫోటోలు ఇవన్నీ తీస్తున్నారు. అంటే కొన్ని సంస్థలు ఉంటాయండి, వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి కదా, ఏదో రకంగా ఖర్చు పెట్టాలి. ఆ ఫండ్స్ని ఈ రకంగా ఖర్చు పెడుతూ ఉంటున్నారు అన్నమాట. ఇప్పుడైతే యుఐసిసి వాళ్ళు వరల్డ్ క్యాన్సర్ డే అంటే ఫోర్త్ ఫిబ్రవరిన వరల్డ్ క్యాన్సర్ డే ఉంది. ఆ, దాన్ని దృష్టిలో ఉంచుకొని, అంటే ఇవాళ ఫిబ్రవరి సెకండ్ అనమాట, మన దగ్గరలో సండే ఉంది కదా, అందుకని ఇక్కడ ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆ, వైజాగ్లో ఉన్న హాస్పిటల్స్, అలాగే రోటరీ క్లబ్ అని, అంటే స్పాన్సర్షిప్లు చాలామంది ఉంటారులేండి, ఒకరని కాదు కదా, చాలామంది చేస్తుంటారు. అంటే ఈ క్యాన్సర్ మీద అవగాహన, ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఒక చిన్న ఈవెంట్ అనుకోవచ్చు ఇది. ఇంతకీ ఇక్కడ సబ్జెక్ట్లోకి వద్దాం. ఇప్పుడు క్యాన్సర్ మీద అంటే మనం కూడా ఒక రెండు ముక్కలు మాట్లాడుకుందాం. ఎలాగ క్యాన్సర్ డే వస్తుంది కదా, ఫోర్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ అంటే ఎల్లుండ, రేపు కాక ఎల్లుండ. ఆ, అంటే క్యాన్సర్ అంటే అందరికీ తెలిసింది. ఒకప్పుడు క్యాన్సర్ అంటే అదో మహాభూతంలో చూసేవారండి. కానీ దాని మీద ఇప్పుడు చాలా వరకు చాలామందికి అవగాహన వచ్చింది. ఎంత అవగాహన వచ్చిందో అంతకు మించిన ప్రమాదం మాత్రం పొంచి ఉందండి. అది మాత్రం పక్కాగా మనం ఒప్పుకొని తీరాలి. ఒకప్పుడు క్యాన్సర్ వస్తే ఇమ్మీడియట్గా ఇంకా చ- చచ్చిపోయేవారు, అది వేరే విషయం, సరైన ట్రీట్మెంట్ లేక. ఇప్పుడు వస్తే అధునాతన ట్రీట్మెంట్ పద్ధతులు వచ్చాయి కాబట్టి కొంతవరకు లైఫ్ స్పాన్ అనేది పెంచుకోగలుగుతున్నాం అంతే. అంతేగాని క్యాన్సర్కి ఇంకా మ- ఇప్పుడు ప్రపంచం ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందింది. కానీ మానవుడు నేను సాధించేశాను, సముద్రపు లోతులు కూడా కనుక్కున్నాను, ఆకాశపు అంచులు తాకానని చెప్పి విర్రవీగుతాడు. కానీ ఆఫ్టర్ ఆల్ కంటికి కనిపించని అతి సూక్ష్మ క్రిమి అండి క్యాన్సర్ క్రిమి అనేది. దాన్ని సంహరించలేకపోవడం మా- పోతుందండి, దానికి మందు లేదు.
కానీ మందు లేకపోవచ్చు, కానీ నివారణ చేయించవచ్చండి. కానీ మన ఆహారపు అలవాట్లు ముఖ్యంగా దానికి, అంటే జీన్స్ రూపేణా కొంతమందికి వస్తుంది. ముఖ్యంగా మనం తినే ఆహారపు ఎస్పెషల్లీ చెప్పాలంటే ప్లాస్టిక్, దానిలో పెద్ద పీట వేస్తారన్నమాట క్యాన్సర్ అనగానే. క్యాన్సర్ అంటే అంటే ముఖ్యంగా క్యాన్సర్ అంటే చిన్న, అసలు what is mean by cancer అంటే, ఇప్పుడు మన బాడీ మీద చిన్న చిన్ని పొక్కులు వస్తుంటాయి, కురుపులు. అవి మనం కోరుండి దెబ్బలు తగిలించుకున్నాం అనుకోండి, ఆ గాయం మానుతుంది, కొన్నాళ్ళకి పుండు కింద అయ్యి మానిపోతూ ఉంటుంది. కానీ మనకు తెలియకుండానే ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటే అది లివర్ అవనివ్వండి, కిడ్నీ అవనివ్వండి, చిన్న పెద్ద ప్రేగు, చిన్న ప్రేగులు, లేదంటే పైన నోట్లో అన్నవాహిక, ఏదైనా సరే దాంట్లో కూడా చిన్న చిన్న అంటే మన కణికి పైకి ఒంటి మీద చెమట పొక్కులు అటువంటి ఎలాగేస్తే అక్కడ కూడా చిన్న చిన్న పొక్కులు వేస్తాయి. ఆ పొక్కులు అంటే ఏం లేదండి, మన బా బాడీ అంతా రక్తంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి, చిన్న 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 సూక్ష్మ కణాలన్నీ కలుపుకుని అలా ట్రావెల్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏదో చిన్న దానికి ఆ ఫ్లోకి ఆ బ్లడ్కి అడ్డుపడుతుంది, ఏదో చిన్న పొల్యూటెడ్ ఒక దుమ్ముగా కణ, లేకపోతే ఒక చిన్న ఏదో నలకైనా అడ్డుపడింది అనుకోండి, ఆ ప్రవాహం ఆగిపోతూ ఉంటుంది. ఆగిపోయినప్పుడు ఈ కణాలు ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి, మనం చూడండి డ్రైనేజీలో వాటర్ పారుతూ ఉంటుంది, మధ్యలో ఏమన్నా చిన్న రాయి లాంటిదాన్ని అడ్డు వచ్చింది అనుకోండి, ఆ పైనుంచి వచ్చే తుక్కంతా అక్కడ స్టా స్టాక్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. అలాగే మన బాడీలో ఈ రక్తనాళాలు కూడా ఈ ఏదన్నా ఒక కణం అక్కడ అడ్డుపడింది అనుకోండి, ఈ కణాలన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా పేరుకుపోయి ఒక కణితి కింద ఏర్పడిపోతుంది, ఒక గడ్డ కింద. దాన్ని మనం వెంటనే చూసుకుంటే దాన్ని తీసేయచ్చు, అంటే దాన్ని గమనించగలగాలి. అంటే బాడీ మీద ఇస్తే మనకి ఏదో బాబా ఎత్తుగా ఎత్తుగా వచ్చింది, కురుపులా ఉంది, నొప్పిగా ఉందని తెలుస్తుంది. కానీ ఆడవాళ్ళకి ఈ రొమ్ముల్లో కానీ, లేదంటే ఆడవాళ్ళకే కాదు మగాళ్ళకి కూడా, అంటే సున్నితమైన ప్రాంతాలు ఎక్కడ ఉన్నది అక్కడ ఆ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుందండి. కాబట్టి ఆ కణాలన్నీ పేరుకుపోయి ఒక గడ్డ కింద తయారైపోయి అది ప్రమాదకరంగా తయారవుద్ది అన్నమాట. దాన్ని ఆదిలోనే తుంచకపోతే మాత్రం అది అలా అలా ఒక రకంగా చూడండి, మహిషాసురుడు ఎవడో రా ఒక రక్తం చుక్క కింద పడితే మళ్ళీ పక్కన అలా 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 పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి దాన్ని తీసేసినా దాని అవశేషాలు ఒక చిన్న కణం ఉన్నా సరే మళ్ళీ ఇంకోటి పుట్టేస్తూ ఉంటుంది, అలాగనమాట. అందుకనే దానికి రేడియేషన్ చేస్తారు. రేడియేషన్ అంటే ఏం లేదు, మార్చేస్తారు, కాల్చేస్తారు.
ఒక బయట పైకి కనపడుతుంది అనుకోండి, ఏదో చిన్న పెట్రోల్ వేసి అగ్గిపెట్టి తగలెట్టేయచ్చు. కడుపులో ఇంటర్నల్ బాడీలు ఉంటాయి అన్నీ. మనం ఏం చేయగలమండి? ఉన్నంత వరకు ఆ సైన్స్లో వచ్చిన అధునాతన పరికరాల ద్వారా దానికి ఇచ్చేస్తూ ఉంటారు, ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఉన్న కణితి అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫర్ సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి, అంటే ఆ కణితి అనేది ఆ చను చన్ను లోపల ఆ బ్రెస్ట్ లోపల కన్నా వస్తే కనుక అవసరమైతే ఆ చెస్ట్ని తీసేస్తారు, కట్ చేసేసి తీసేస్తారు అన్నమాట. తీసేసినప్పటికీ అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు అక్కడ ప్లస్ గర్భాశయం దగ్గర, మరి ఆడవాళ్ళకి శాపం వరం అని రెండు అవే కదా, అక్కడ పడుతూ ఉంటాయి అన్నమాట. తీసినప్పటికీ చిన్న చిన్న కంతులు అక్కడ ఉండిపోతూ ఉంటాయి. ఒక చిన్న మిల్లీ మిల్లీమీటర్ ఒక చిన్న మన బాల్ పెన్తో చిన్న చుక్క పెడతాం చూసారా, అంతకన్నా చిన్నగా ఉంటుంది ఆ క్రిమి అనేది. ఏ మూల చిన్నదన్నా మళ్ళీ పుట్టేస్తూ ఉంటుంది, దాని సంతతి అలా అభివృద్ధి చెందేస్తుంది అనమాట. అటువంటి క్యాన్సర్ మీద మనకి తెలియని రోగం మన కడుపులో పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అది ముదిరిపోయాక కానీ మనకు తెలియదు అది అది క్యాన్సర్ రా బాబు అని చెప్పి ఆ ఎఫెక్ట్ ముదిరిపోయాక ఇంకేం లేదు, రోజులు లెక్కెట్టుకోవడమే, మనం అంతకన్నా ఏం చేయగలమండి. కాబట్టి ఉన్నంతలో ఇప్పుడు పరికరాలు వచ్చాయి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. మనం అదేదో డోప్ టెస్ట్ ఏదో అంటారండి, ఆ టెస్ట్ పేరు నాకు తెలియదు కానీ ఆ టెస్ట్ చేయించుకుంటే మన బాడీలో ఇంటర్నల్ ఆర్గాన్స్లో ఈ క్యాన్సర్ కారకమైన లక్షణాలు ఎక్కడైనా ఉంటే కనుక ఫైండ్ అవుట్ చేస్తుందట అది. అది ఎంత రెండు వేలు మూడు వేలు టెస్ట్ నాకు తెలీదు. అది అప్పుడప్పుడు కనీసం ఎంత పైకి ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఆ లోపల జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది కదా. ఆ టెస్ట్ చేయించుకుంటే బాగుంటుందని నేను అయితే అనుకుంటున్నాను. ముందుగా మనకు రోగం ఉన్నా రాక లేకపోయినా రాక లేకపోయినా సాధారణ పరీక్షలు చేయించుకుంటే తప్పే ఉందండి. ఎలాగ మనకున్న బడ్జెట్లో ఒక యాభై వేలు సంపాదిస్తున్నాం అనుకోండి, ఫస్ట్ అండ్ ఫస్ట్ నా శరీరానికి అన్నట్టుగా కొంచెం అమౌంట్ తీసుకోవాలి. తర్వాత నా భార్య శరీరం, తర్వాత నా పిల్లల శరీరం, వాళ్ళని పట్టించుకున్న తర్వాత వాళ్ళకి భవిష్యత్తు గురించి అంటే ఫుడ్, తర్వాత భవిష్యత్తు ఏంటి. అంతేగాని మొత్తం మన బాడీకి నా గురించి ఆలోచించుకోవడం అంటే అది స్వార్థం అయితే కాదు. ఎందుకంటే ఎన్ని కోట్ల జన్మల తర్వాత వచ్చిందండి మనకి ఈ శరీరం, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది కదా. ఎంత సంపాదిస్తే ఉందండి, కోట్లు సంపాదిస్తే ఏంటి, లక్షలు సంపాదిస్తే ఏంటి, ఎన్ని వేల ఎకరాలు సంపాదిస్తే ఏంటి. మనం లేనప్పుడు నా కొడుకు తింటాడులే, నా భార్య తింటాడులే, లేకపోతే మా ఆయన తింటాడులే, సొంత లాభం కొంతమానికి పొరుగువారికి తోడ్పడవే, అది లోకోక్తి. అది మనం కొంత అవుతే మానుకోవాలి కానీ పూర్తిగా మనం త్యాగం చేయవలసిన అవసరం లేదు. ఎవరి ఆరోగ్యానికి వాళ్ళే బాధ్యులు. కాబట్టి అంటే ఇటువంటి గుర్తు చేయడానికే హార్ట్ డే అని, కిడ్నీ డే అని, ఈ క్యాన్సర్ డే అని మన ప్రజల అవగాహన నిమిత్తం అటువంటి చేస్తుంటారు. వీలైనంత వరకు మెడికల్ టెస్ట్లు నుండి చేయించుకోండి, ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. మాకు తెలుసులే అంటే మనం ఏం చేసేది ఏం లేదు, నేను చేసేది ఏం లేదు. ఏదో నాకు తెలిసిన భాషలో నాకు తెలిసిన వారు కాబట్టి మీకు నేను చిన్న అంటే సూక్ష్మంలో చెప్పడం నాకు రాదు. అంటే కొంతమంది అంటున్నారు ఎందుకురా సాగదీస్తామని చెప్పి. ఏమంటే నేనేం యూట్యూబర్ని కాదు, నాకేం యూట్యూబ్ నుంచి అమౌంట్ ఏం రాదు. సరదాగా మీతో మాట్లాడాలి ప్రతిరోజు, ఏదో రకంగా నాలో ఉన్న భావావేశాన్ని మీ ముందుంచాలనే ఒక చిన్న తృష్ణ, కోరిక అంతే. అంటే ప్రతి ఒక్కడు ఎవడు సినిమా కాడే హీరో అంటగా ప్రతి ఒక్కడు కరోనా వచ్చాక ప్రతి ఇంట్లోనూ డాక్టరే, ప్రతి వ్యక్తి డాక్టరే. కరోనా అది మాత్రం చేసిందండి. లక్షలు ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కడికి జ్వరం వస్తే ట్యాబ్లెట్ వేసుకో, ఏ పారాసెటమాల్ వాడాలి, ఒళ్ళు నొప్పులు వస్తే డైక్లోఫెనాక్ వాడాలి, లేకపోతే డోలో వాడాలి, లేకపోతే ఏ యాంటీబయాటిక్స్ అన్ని పేర్లు చెప్పేస్తూ ఉంటాడు ప్రతి ఒక్కడు. అది టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినోడైనా సరే డాక్టర్ కన్నా ఈడే ముందు ట్రీట్మెంట్ చెప్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, ఒళ్ళు నొప్పులుగా ఉన్నానో జ్వరం వచ్చిందాను, సార్ ఒళ్ళు నొప్పులుగా ఉందండి, నాలుగు రోజుల నుంచి జ్వరంగా ఉంది, కడుపులో నొప్పిగా ఉందండి, ఏమన్నా పారాసిటమాల్ ఇస్తే తగ్గిపోద్ది కదా, డైక్లోఫెనా రెండు రోజులు పడితే తగ్గిపోద్ది కదా, లేకపోతే ర్యాన్బ్యాక్స్ వాడిది అజిత్రోమైసిన్ ఉంది కదా యాంటీబయాటిక్, అది వేస్తే తగ్గిపోతుంది కదా. ఇంకా ఆడేం చెప్తాడు డాక్టర్, ముద్ద మండిపోతూ ఉంటుంది ఆడికి పాపం. ఇంకా నువ్వు ట్రీట్మెంట్ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చి వచ్చారా బాబా అంటాడు ఆడు. అలాగే ఒక్కొక్కడికి ఒక్కొక్క వృత్తిలో ప్రాధాన్యత ఉంటుంది, అది వేరే విషయం. వాళ్ళని మనం రెస్పెక్ట్ చేయాలి. అంటే డాక్టర్కి ఇంజనీరింగ్ అన్నవాడికి చదువుకుంటారు కదండి, దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అంతా చదువుకుంటారు. ఆ రకంగా సరేలేండి, ఇలా చెప్పుకుంటూ పోతే నేను ఎవరిని విమర్శిస్తలేదు, ఉన్న సబ్జెక్ట్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి అంతే. ముఖ్యంగా హెల్త్ ఇష్యూలో కొంతవరకు అంటే అందరూ భారీగా అమౌంట్లు భరించలేరు కాబట్టి ముందుగా అంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఇది నా స్వార్థంతో చెప్తలేదు. అంటే ఆర్థిక మూలాలు అందరికీ సఫిషియెంట్గా ఉండవు కాబట్టి ఉన్నంతలో కాస్త మనం ఇన్సూరెన్స్ని ఆశ్రయించక తప్పదు. అంటే ఇన్సూరెన్స్ అనుకోండి, సంవత్సరానికి ఒక ఐదు వేలు మనిషికి యావరేజ్న, అంటే సుమారుగా చెప్తున్నాను, ఐదు నుంచి ఒక ఆరు వేలు ఖర్చు పెడితే ఒక ఐదు లక్షల వరకు మీకు ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తారు. ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టుకుంటుంది. పొరపాటున మనకి ఏమైనా రోగం వచ్చింది, నువ్వు సంవత్సరానికి ఒక ఆరు వేల రూపాయలు కట్టుకో, ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఎటువంటి రోగం వచ్చినా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరిస్తారు. అటువంటి మీకు నచ్చిన కంపెనీల్లో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అంటే ఇన్సూరెన్స్ పాలసీలో రకాలు ఉన్నాయి కదా, లైఫ్ ఇన్సూరెన్స్ అని, health insurance, motor vehicle insurance. అలాగే అంటే మన ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రంగా ఉన్నప్పుడు ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి తీసుకుంటే మన రెగ్యులర్ బడ్జెట్లో ఏందంటే సంవత్సరానికి ఒక ఆరు వేల రూపాయలు కేటాయించడంలో తప్పలేదు. మనిషికి ఎలా లేదన్నా ఒక ఇరవై ముప్పై వేలు సంపాదిస్తున్నాడు ప్రతి ఒక్కడు, దాంట్లో బడ్జెట్ పెట్టుకోవడం తప్పలేదు. ఆలోచించండి. సర్వేజన సుఖినోభవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలని ఉద్దేశంతో ఈ చిన్న వీడియో. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమస్వ నమో నారాయణ నమః. జై హింద్.